పంచాయతీలో నీళ్ల పరిస్థితి ఇలా వస్తున్నాయి నీళ్లు. ప్రతి ఊర్లోనూ ఇదే పరిస్థితి. ఈ నీళ్లు కూడా జాగ్రత్తగా పట్టుకుని ఉంచుకోవాల్సిన అవసరం ఉంది పంపులు వచ్చినప్పుడే. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో నెట్టిన ఎమ్మెల్యే నాని, నిన్నే అడుగుతున్నా, నువ్వైతే ఈ నీళ్లతోటి దేనికన్నా వాడతావా? ఇలాంటి దుర్మార్గంగా జనాలు ఉంటే నీకు నిద్ర ఎట్లా పడుతుంది? సరిగ్గా చూడు, సరిగ్గా చూడు. నువ్వు కట్టవాని చెరువు ఒక్కసారి వచ్చి జనాలు కలువు, నీకు నిజం తెలుస్తుంది. ఈ ప్రజల దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు ఇలా బతుకుతున్నారు అనేది అనేది కూడా నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు పట్టించుకోవు. వీళ్ళందరూ చెప్తున్నారు, ఎవరికి చెప్పుకోవాలని. ఎందుకంటే నువ్వు అసలు దొరికే పరిస్థితే లేదు. ఈ ఆఫీసులో చెప్పుకోవడానికి ఎవడు లేడు. ఇది నా పని కాదని నువ్వు జనాలకు మభ్య పెట్టగలవేమో కానీ రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేసి చూపిస్తాం. అది నువ్వు చేయలేదు జనాలకి అనేది అప్పటికైనా తెలిసొద్ది. నేను గ్యారంటీ చెప్తున్నాను. నేను నీళ్లు చూడు ఒకసారి, ఈ నీళ్లు వాడుకునే పరిస్థితిలో ఉన్నాయా? ప్రతి ఊరు ఇలాగే ఉంది, ఒక్క ఊరు కాదు. ఫిల్టర్ బెడ్లు బాగు చేసిన పరిస్థితి లేకుండా దుర్మార్గంగా వివరించమాక. ఇప్పుడన్నా కళ్ళు తెరిచి నిజం తెలుసుకో. కనీసం నువ్వు నీ మొహం చూస్తానికైనా జనాలు ఇష్టపడతారు, లేదంటే అది కూడా అవకాశం లేదు. మీరు అది గుర్తుపెట్టుకో. Thank you.